Preview. Preview.
అక్బర్పేట భూంపల్లి మండలం ను పూర్తిస్థాయి మండలంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీమతి ధనసరి అనసూయ సీతక్క గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి కొండ సురేఖ గారికి, జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! కొండా సురేఖ గారి నాయకత్వం! కొండా సురేఖ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! అక్బర్పేట భూంపల్లి మండలాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వము జీవో నంబర్ 67 ద్వారా సంపూర్ణ మండలంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీమతి దనసరి సీతక్క గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అలాగే మండలాన్ని సంపూర్ణంగా ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి మా నాయకుడు, ప్రియతమ నేత, దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు అక్బర్పేట భూంపల్లి మండల ప్రజల తరపున, అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఈ మండల కేంద్రంలో ఖాళీ తహసీల్దార్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి మిగతా కార్యాలయాలు ఏర్పాటు చేయకుండా 3 సంవత్సరాలు తాత్సారం చేసింది. కానీ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ మండలంలో వ్యవసాయ అధికారిని, అలాగే మండల విద్యాధికారిని ఇప్పుడు మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి ఏర్పాటు చేయడం ద్వారా జీవో నంబర్ 67 ద్వారా ఏర్పాటు చేయడం ద్వారా సంపూర్ణ మండలంగా ప్రకటించినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంపూర్ణ మండలంగా ప్రకటించిందో దానికి అనుగుణంగా మా దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు చెరుకు శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మండలంలో ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి, మండలాన్ని మరింత అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.